పర్సెంట్గా డెడికేషన్ కమిషను కులగణన నిర్ధారణ అయింది. ఏ కులం ఎంత ఉందో కూడా ఇంకా తెలియజెప్పలేదు రాష్ట్ర ప్రభుత్వము. మమ్మలను పదిహేడు పర్సెంట్కి పరిమితం చేసిరు కాబట్టి కామారెడ్డిలో డిక్లరేషన్లో ఇచ్చిన మాట నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని స్థానిక సంస్థల్లో చెప్పిండ్రు కాబట్టి ఇయ్యలేదు. కానీ మేము కామారెడ్డి సభ నిర్వహించిన ఆక్రోశ సభ, అక్కడ కూడా అంతా మేము చెప్పినాము తెలంగాణ ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం అనేది పేరుకి గతంలో పది సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి కూడా మా బీసీల గురించి పట్టించుకుంటలేడు. తెలంగాణ రాజ్యం ఏర్పడడానికేమో పోరాటం చేసిండు, కానీ బీసీల సమస్య వచ్చే వరకు ఫామ్ హౌస్కే పరిమితమైండు. మన ప్రధాని పేరుకే ఆయన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే రాష్ట్రపతి దగ్గర మన బిల్లు పెండింగ్ లో పెట్టిండు, ఇక్కడనేమో గ్రామ పంచాయతీ బిల్లు గవర్నర్ గారి దగ్గర పెండింగ్ పెట్టిండు. ఈ మూడు పార్టీలు కూడా బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం అనేది దరిదాపుల కూడా జరగనీయకుండా ముగ్గురు ఒకటై చేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము, మళ్ళా గత ప్రభుత్వం గత పదేండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వము మరియు బీజేపీ ప్రభుత్వము మూడు ఒకటే బీసీలకు అన్యాయానికి గురి చేసి మన మమ్మల్ని వివక్షకు గురి చేస్తుర్రు.